సింగరేణి కార్మికులకు ఆగష్టు నెల వరకు రాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ ద్వారా శుద్ధమైన మంచినీటిని ఇవ్వడానికి ఆర్జీవన్ యాజమాన్యం చిత్తశుద్ధితో పనిచేస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరిఖని 1 ఇంక్లైన్ సమీపంలో ఆర్జీవన్ యాజమాన్యం దాదాపు 25 కోట్ల రూపాయల నిధులతో ఏర్పాటు చేస్తున్న రాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ శుద్ధజల కేంద్రాన్ని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా రివర్స్ పంపింగ్ కారణంగా ఇక్కడ ప్రజలకు శుద్ధజలం అందడం లేదని, సింగరేణి కార్మికులకు శుద్ధజలాన్ని అందించాలని రాపిడ్ గ్రావిటీని నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయని, త్వరలోనే వినియోగంలోకి రానుందని, దీని ద్వారా RG1, 2, 3 ఏరియాల కార్మికులకు మంచి శుద్ధమైన నీరు అందుతుందని తెలిపారు.
కార్మిక కుటుంబాలు మేము వారి పక్షాన అనేక సార్లు పోరాటం చేసినాం గత ప్రభుత్వంలో. ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మా బలరాం నాయక్ గారు, సింగరేణి అధికారుల యొక్క ప్రపోజల్స్ వెంటనే ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని ఒక సదుద్దేశంతో రాపిడ్ గ్రావిటీ స్టోరేజ్ ఫిల్టరైజేషన్ చేసేటువంటి ఒక ప్లాంట్ని 25 కోట్లతో ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, దాదాపుగా కన్స్ట్రక్షన్ ఒక యుద్ధ ప్రతిపాదికన నడుస్తూ ఉంది. వీరికి ఇచ్చిన 12 నెలల్లో దాదాపు 3 నెలలు వర్షాకాలం ప్రభావాల పనిచేయలేకపోయినా కూడా తతిమ కాలంలో దీన్ని ఒక ప్రెస్టీజియస్ అర్జెన్సీ ఇవ్వాలని ఒక సంకల్పంతో నిరంతరం ఆర్జీవన్ సింగరేణికి సంబంధించినటువంటి అధికారులు, జిఎం గారు, లలిత్ గారు, మరి సివిల్ వర్క్ ఆఫీసర్స్ అందరూ కూడా, మేము కూడా ప్రత్యక్షంగా దీనిలో నిరంతరం వారితో ఫాలో అవుతూ చేస్తా ఉన్నాం. నేను కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ఏజెన్సీని యాజ్ వెల్ యాజ్ అధికారులను అభినందిస్తా ఉన్నా. చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. ఇది దాదాపుగా అంటే 3.5 కోట్ల లీటర్లు ప్రతిరోజు 3.5 కోట్లు RG1, RG2, centenary colony వరకు 3 అన్ని ప్రాంతాల్లో ఒక స్వచ్ఛమైనటువంటి మంచినీరు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం శాశ్వతంగా. ఇది మేము సుమారుగా టెంటేటివ్గా ఆగస్టులో అధికారికంగా అందరికీ నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది మా యొక్క చిత్తశుద్ధి, ప్రజలకు మంచి చేయాలనే ఒక తపన. ఈ నగరాన్ని, సింగరేణి ఒక నగరం ఇది. సింగరేణి కేవలం ఇదే కాకుండా ఇంటర్నల్గా ఉన్నటువంటి roads, trains, commercial complex, Singareni medical institute, దాంతోపాటు కేతలాబ్, ఇలా కొన్ని సుమారుగా 100 కోట్ల పైన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి దిశగా ఒక అభివృద్ధి సంక్షేమంగా ముందుకెళ్తా ఉంది.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ అధికారులు కిరణ్ బాబు, వరప్రసాద్, వసంత్ కుమార్, ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి, మహంకాళి స్వామి, ముస్తఫా, డిటి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.